తాజా వార్తలు, వార్తా కథనాల కోసం సబ్స్క్రైబ్ చేయండి Swecha TV, freedom of voice.
గులాబీ కండువా కప్పుకొని పనిచేస్తా ఉన్నారు.
తెలంగాణ రాష్ట్రంలో పోలీసులు
పోలీసులు గులాబీ కండువా కప్పుకొని పనిచేస్తా ఉన్నారు. తెలంగాణ ప్రజలారా,
తెలంగాణ
తెలంగాణ ప్రజలారా ఒక్కసారి గమనించండి. ఈ రజాకార్ పాలన పోవాలి, ఈ దుర్మార్గుల పాలన పోవాలి.
రాష్ట్ర ప్రభుత్వం
ఈ యొక్క 10th class ప్రశ్న పత్రం మీద ప్రెస్ మీట్ పెడతారని చెప్తే అరెస్ట్ చేసి
కేసీఆర్ టీఆర్ఎస్ బట్టలు కురి
రాష్ట్రంలో ప్రతిపక్ష పార్టీలు ఎటువంటి ధర్నాలు చేసినా, ఎటువంటి కార్యక్రమాలు నిర్వహించినా అరెస్టులు ఉండకపోతుండే. ఈ కేసీఆర్ ప్రభుత్వం ఒక నియంత పాలన. రాష్ట్రంలో ఉన్న పోలీసులు ఈ యొక్క గులాబీ కండువా మెడలో వేసుకోలే గాని గులాబీ కండువా వేసుకొని టిఆర్ఎస్ కార్యకర్తల లెక్క పనిచేస్తా ఉర్రు. పోలీసు వాళ్ళకు కూడా హెచ్చరిస్తా ఉన్నాము, ఎప్పటికీ కేసీఆర్ ప్రభుత్వం ఉండదు, రాబోయేది భారతీయ జనతా పార్టీ. ఎవరైతే కొంత పర్సెంటేజ్ తెలంగాణ కేసీఆర్ కు ఒత్తాసుగా పనిచేస్తుర్రో వారు మూల్యం చెల్లించుకోవాల్సి వస్తుంది. ఈ యొక్క అరెస్టు ప్రభుత్వ డొల్లతనం బయటపడుతుందనే రాష్ట్ర అధ్యక్షుని అరెస్టు చేయడం జరిగింది. మరి భారతీయ జనతా పార్టీ కార్యకర్తలు ఎక్కడికక్కడ వస్తుంటే అరెస్ట్ చేస్తా ఉర్రు. మరి ప్రశ్నించే గొంతులను ఎంత అణగదొక్కితే అంత రీసౌండ్ వస్తుందని చెప్పి కూడా ప్రభుత్వాన్ని హెచ్చరిస్తా ఉన్నాం.